నమస్తే, welcome to GRG TV. మనం తుమ్మనపల్లిలో మాజీ సర్పంచ్ పోతారం భాస్కర్ తోటి ఉన్నాం. ఒకసారి ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి, అన్నతో ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్కారం.
అన్న, మీరు ఇంతకుముందు మాజీ సర్పంచ్ తుమ్మనపల్లి గ్రామానికి, ఇప్పుడు ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లలో మళ్ళీ మీరు MPTC గా పోటీ చేయబోతా ఉన్నారని ఇక ఇంతకుముందు మేము వచ్చినప్పుడు అడిగినాం. అంటే తుమ్మనపల్లి ఎక్కడ ఉన్నా హాట్ టాపిక్ గా మీ పేరే వినిపిస్తా ఉంది. అంటే నిజంగా మీరు పోటీ చేస్తా ఉన్నారా? ఒకవేళ పోటీ చేస్తే ఎట్లా ఉండబోతుంది? మీరు ఇంతకుముందు చేసినటువంటి పనులు ఎట్లా ఉన్నాయి సార్, చెప్పే ప్రయత్నం చేయండి.
నా పేరు పోతారం భాస్కర్, తుమ్మనపల్లి మాజీ సర్పంచ్. 20 సంవత్సరాల క్రితమే ఈ ఊరికి సర్పంచ్గా పోటీ చేసి గెలిచి ఈ ఊరికి సంబంధించిన పనులన్నీ తూచా తప్పకుండా చేసిన ఈ ఊరు మీద పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిని కాబట్టి మళ్ళీ ఇప్పుడు MPTC అవకాశం వచ్చింది. అది ఎస్సీ అయింది కాబట్టి నేను మళ్ళీ పోటీ చేస్తా ఉన్నా. దీని విషయంలో నేను పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిని. తుమ్మనపల్లిలో రోడ్లు కానీ, మంచినీటి సమస్య, మిషన్ భగీరథ రాకముందుకే ఈ తుమ్మనపల్లిలో 3 పల్లెలు ఉంటాయి. తుమ్మనపల్లికి 3 పల్లెలకు నేను ఒక పల్లెకే బావి ఉండే, ఆ 2 పల్లెలకు కూడా 2 బావులు తవ్వించి 24 అవర్స్ కరెంటు శాంక్షన్ చేయించి ఎప్పుడు నల్లా తిప్పినా కూడా నీళ్ళు వచ్చేటట్టుగా మందాడి పల్లెకి కానీ, తుమ్మనపల్లికి కానీ, ఈ పల్లెకి కానీ, ఆ పల్లెకి కానీ, ఎస్సీ కాలనీ కానీ వర్క్ చేసిన. అప్పుడే నేను శాంక్షన్ చేయించిన తుమ్మనపల్లి టు ఎన్నంపల్లి డాంబర్ రోడ్డు అప్పుడు ప్రభుత్వంలో 25 లక్షలే శాంక్షన్ అయినాయి. ఆ మందమే రోడ్ వేసినాం. ఇంకా మిగతా రోడ్డును కూడా ఫుల్ఫిల్ కావాలి కానీ అది కాలేదు. ఇప్పుడు మళ్ళీ కనుక MPTC గా గెలిచేది ఉంటే తుమ్మనపల్లి నుండి ఎన్నంపల్లికి రోడ్డు మా శివారు వరకైనా కంపల్సరీగా దాన్ని ఫుల్ఫిల్ చేపిస్తా. అది ఎట్లా చేయాలో కూడా నాకు అవగాహన ఉన్నది కాబట్టి అందరితో మాట్లాడి, అధికారులతో మాట్లాడి ఆ పనులన్నీ చేపిస్తా. స్కూలు ఒకటి అది క్యాన్సల్ చేసి
నిజానికి మన అక్కడ పల్లె మీద ఉన్నటువంటి స్కూల్ అది శిథిలావస్థలో ఉంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని అసలు ఇప్పటి వరకు ఎవరు ప్రస్తావిస్తలేరు.
దాన్ని MPTC అయినాక గెలిచిన మరుక్షణమే అధికారులతో మాట్లాడి దాని పునరుద్ధరణ కోసం దాని మరమ్మతులను శాంక్షన్ చేయించి దాన్ని మరమ్మతులు చేయించి ఇప్పుడు విద్యా సంవత్సరం కాదు కాబట్టి మళ్ళా విద్యా సంవత్సరం వరకు దాన్ని పునరుద్ధరణ చేసి పిల్లలను మళ్ళీ యథావిధిగా తుమ్మనపల్లికే స్కూల్కే పోయేటట్టుగా అధికారులతో మాట్లాడి అది చేపిస్తా. ఆడ పిల్లల సదుపాయాలు లైబ్రరీ కానీ, ఆట వస్తువులు కానీ, జిమ్ లాంటి కార్యక్రమాలు కూడా దాన్ని ఆడ సౌకర్యాలకు ఉన్నాయి, అన్ని సౌకర్యాలు చేయడానికి ఉన్నది. దాన్ని పూర్తిగా చేస్తా. ఒకసారి నేను సర్పంచ్ ఉన్నప్పుడు పిఎస్ క్యాన్సిల్ చేస్తే ఈ పిఎస్ను మళ్ళీ ఓనియద్దని చెప్పి నేను ఈతలపల్లెకు తీసుకొచ్చి బాల వికాస దగ్గర స్కూల్ కట్టించి పిల్లలను ఆ స్కూల్లోనే ఇక్కడ ఆపిన దాన్ని పునరుద్ధరణ చేస్తా. దాని డెవలప్మెంట్ కోసం అది నాకు పూర్తి అవగాహన కాబట్టి నేను దాన్ని చేయగలుగుతా. అనేది ముఖ్యం, విద్య ముఖ్యం కాబట్టి విద్యను ప్రోత్సహించాలి. ఊరు అభివృద్ధి కుంటుపడిన పనులన్నీ ఏమున్నా అవి నడి ఊర్లో కూడా వాటర్ సమస్య వస్తుంది వర్షం పడ్డప్పుడు. ఆ సమస్యను పూర్తిగా అది ఎట్లా చేయాలో కూడా అవగాహన ఉన్న వ్యక్తిని ఆ సమస్యను డ్రైనేజీలు తెచ్చి దాన్ని సాఫ్ చేసి ఆ వాటర్ను కెనాల్ వరకు వెళ్ళిపోయేటట్టుగా ఒక్క విలేజ్లో నీళ్ళు అంటకుండా మనిషి నడవాలి. అది నా కాన్సెప్ట్. నేను సర్పంచ్ కాకముందుకు ఆ రోడ్డు ఎంత అధ్వానం ఉండేదో నాకు తెలుసు. మళ్ళీ నేను దిగిపోతే కూడా ఏం చేయలేదని కాకుండా నా ఆ బాధలు నేను భరించిన కాబట్టి నా ప్రజలు భరించద్దని వెంబడి పడి ఆ రోడ్లు సాక్ష్యం చేసి కట్టి అవన్నీ మెయిన్ రోడ్లు బాగు చేయించిన. ఆ వాటర్ సమస్య వస్తుంది, దాన్ని ఎట్లా నిర్మూలించాలో డ్రైనేజీలు కట్టి కెనాల్ వరకు కూడా ఆ వాటర్ వెళ్ళకూడదు. ఇంకా ఏ సమస్య ఉన్నా, ఎవరి సమస్య ఉన్నా వాళ్ళ సమస్యలను తెలుసుకొని నేనే పోరు తప్పితే నా ఇంటికి వాళ్ళని రానియలే. వాళ్ళ హాస్పిటల్ సమస్యనా, ఆర్థిక సమస్యనా, పంచాయతీలా, షెడాయిలా ఏదైనా కూడా వాళ్ళ ఇళ్ళకు పోయినా తప్ప వాళ్ళకి అందుబాటులో ఉండి పనిచేసినా కానీ ప్రజల మధ్యలోనే ఉన్నా.
ప్రజల మధ్యలో ఉంటే మంచిది.
ఇప్పుడు కూడా ప్రజల మధ్యలోనే ఉన్నా. నేను దిగిపోయినా కూడా ప్రజల కోసమే పనిచేసిన. అందుకే ఈ అవకాశం దేవుడు ఇచ్చిండు. దాన్ని సద్వినియోగం చేసుకొని ఇంకా ముందుకెళ్తా తప్పితే నేను వెనుకకు పోను.
Right, thank you.